తెలుగు ఆస్ట్రోలైఫ్ ఛానల్లోకి స్వాగతం ఈరోజు మనం ఒక అద్భుతమైన అత్యంత శుభప్రదమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం ముఖ్యంగా ధనసు రాశిలో జన్మించిన వారి జీవితంలో ఒక సువర్ణ అధ్యయనం ప్రారంభం కాబోతుంది జూన్ ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో మీ జీవితంలో ఊహించని మలుపులు జరగబోతున్నాయి మీరు మూడు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు జరగబోయేది పూర్తిగా తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆనందంతో ఆశ్చర్యపోతారు అందుకే ఈ విషయాలను ప్రశాంతంగా ఏకాగ్రతతో వినడానికి చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ సమాచారాన్ని పూర్తిగా గ్రహించే ప్రయత్నం చేయండి మీ జీవితంలో ఇప్పటి వరకు పడిన కష్టాలన్నీ కూడా తీరిపోయే సమయం ఇది అంతేకాదు ధనసు రాశి వారికి ఇకపై పట్టిందల్లా బంగారం కాబోతుంది మీ ప్రతి ప్రయత్నం విజయవంతం అవుతుంది మీ ఇంట్లో ధన వర్షం అనేది కురుస్తుంది డబ్బు రావడానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి ధన ద్వారాలు మీ కోసం పూర్తిగా తెరుచుకోబోతున్నాయి ఇప్పటిదాకా మిమ్మల్ని వికరించిన అదృష్టం ఇకపై మీ చేయి పట్టుకొని నడిపించబోతుంది అదృష్టం అనేది మీకు అన్ని విధాలా కలిసి రాబోతుంది సమాజంలో ఒక ఉన్నతమైన స్థానానికి మీరు ఎప్పటి నుండో కలలు కంటున్న శిఖరాలకు మీరు ఖచ్చితంగా ఎదుగుతారు అయితే జూన్ ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తేదీల తర్వాత మీరు వినబోయే ఆ మూడు అతిపెద్ద శుభవార్తలు ఏమిటి వాటితో పాటు ఈ ధనసు రాశి వారు ఏ చిన్న పరిహారాలు శ్రద్ధగా చేయడం వల్ల వారికి ఇంకా మరిన్ని రెట్లు శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి ఈ పూర్తి అంశాలన్నీ కూడా మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం కాబట్టి ఈ సమాచారాన్ని ఎక్కడ కూడా వదలకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో మీ జీవితంలో రాబోయే అద్భుతమైన మార్పులు ఏమిటో మీకు సంపూర్ణంగా అర్థమవుతాయి ధనుసు వారి వ్యక్తిత్వం ఇక మనం ధనుసు వారి గురించి వివరంగా చూసుకున్నట్లయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరైతే మూలా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో అలాగే పూర్వాషాఢ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో మరియు ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వారు అందరూ ధనుసు రాశి వ్యక్తులుగా పరిగణించబడతారు ఈ ధనస్సు రాశిలో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆత్మగౌరవం అనేది ప్రాణం కన్నా ఎక్కువగా ఉంటుంది స్వయం ప్రతిపత్తి అంటే తమ నిర్ణయాలు తామే తీసుకోవాలని పట్టుదల అధికంగా ఉంటుంది తమ వ్యక్తిగత విషయాలను ఇతరులకు ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెబుతారు అనవసరంగా అన్నీ పంచుకోరు అంతేకాదు తమ సొంత విషయాలలో ఇతరులు జోక్యం చేసుకుంటే అస్సలు సహించరు దానిని తీవ్రంగా వ్యతిరేకిస్తారు మీ ఆలోచనలు ఎప్పుడూ కూడా చాలా ఉన్నతంగా తారాస్థాయిలో ఉంటాయి మీ ఊహలు కూడా చాలా విశాలంగా ఎక్కువగా ఊహించుకుంటూ ఉంటారు పెద్ద పెద్ద కళలు కంటారు ఆ కళలను కేవలం కళలుగానే వదిలేయరు వారు తలచిన పనులను చాలా వరకు సాధించేటువంటి అద్భుతమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు మీరు ఏక గ్రహులు అంటే ఏ విషయాన్నైనా ఒకసారి వింటే లేదా చూస్తే చాలు దానిని పూర్తిగా గ్రహించి గుర్తుపెట్టుకోగలరు మీరు అనుకున్న ప్రతి పనిని ఎంత కష్టమైనా సరే పట్టు వదలకుండా ఖచ్చితంగా పూర్తి చేయాలనే తత్వం మీలో ఉంటుంది ఎలాంటి కొత్త పనినైనా కొత్త సాంకేతికతనైనా సరే చూసిన వెంటనే దాన్ని నేర్చుకొని ఆచరణలో పెట్టడం అనేది వీరిలో ఉండే ఒక గొప్ప ప్రత్యేకత అదేవిధంగా చాలా వ్యూహాత్మకంగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారు ధనస్సు రాశి వారికి వేదాంతపరమైన విషయాలలో ఆధ్యాత్మిక చింతనలో దైవం గురించి తెలుసుకోవాలనే ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది ఇది మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది వీరి మాటల్లో కపటం కానీ వంచన కానీ ఉండదు అందువల్ల ధనుసు రాశి వారు చాలా మంచి వాక్దాటిని అంటే మాట్లాడి నేర్పును కలిగి ఉంటారు అయితే కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో వీరు చాలా నెమ్మదిగా ప్రతి అడుగు ఆచితూచి వేస్తూ నిదానంగా ప్రవర్తిస్తూ ఉంటారు అది వారి వ్యూహంలో ఒక భాగం సమాజంలో వీరి యొక్క ఆధిక్యతను ఎదుగుదలను చూసి ప్రతి ఒక్కరూ కూడా కొంత ఈర్చపడే విధంగా వీరి యొక్క నడవడిక వీరి జీవన అనేది ఉంటుంది ఇది వీరి తప్పు కాదు వీరి ఎదుగుదలకు చూసి ఇతరులు తట్టుకోలేకపోవడం అదేవిధంగా వీరు ఎవరినైనా పొగిడితే పొంగిపోయే రకం అస్సలు కాదు అలాగే ఎవరైనా విమర్శిస్తే కుంగిపోయే రకం కూడా కాదు ఎవరైనా వీరిని బెదిరించినా భయపెట్టాలని చూసినా వీరు అస్సలు వారికి భయపడడం కానీ వెనక్కి తగ్గడం కానీ చెయ్యరు ధైర్యంగా ఎదుర్కొంటారు ధనుసు రాశి అంటేనే విల్లు అంటే విల్లు నుండి వదిలిన బాణం ఆ బాణం ఎలాగైతే లక్ష్యం వైపు సూటిగా వేగంగా దూసుకుపోతుందో అలాగే ఈ రాశి వారు కూడా తమ జీవిత లక్ష్యాల వైపు అంత పట్టుదలతో వేగంతో దూసుకుపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు తమ జీవితంలో ఒక మంచి ఉన్నత స్థితికి రావడానికి వీరు పగలు రాత్రి అని తేడా లేకుండా చాలా కష్టపడతారు వీరికి మంచితనంతో పాటు పట్టుదల కూడా చాలా అధికంగా ఉంటుంది కానీ వీరిలో ఉన్న ఒకే ఒక బలహీనత వీరికి చాలా అంటే చాలా కోపం ఎక్కువ ఈ తీవ్రమైన కోపం వల్ల ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల వీరు చాలామందికి శత్రువులు అవుతారు కానీ ఒక మంచి విషయం ఏమిటంటే వీరికి కోపం ఎంత తొందరగా వస్తుందో అంతే తొందరగా చల్లారిపోతుంది మనసులో పెట్టుకొని ఎవరిపైన పగ తీర్చుకోవాలని అనుకోరు అలాగే ఒకరి ఎదుగుదలను చూసి కుళ్ళుకోవడం కుతంత్రాలు పనడం అసూయపడడం అనేవి వీరికి రక్తంలోనే లేదు ధనుసు వారు ఎల్లప్పుడూ ఇతరులకు మంచి జరగాలని కోరుకునే స్వచ్ఛమైన మనసున్న వ్యక్తులు కానీ ఇతరుల క్రీడును మాత్రం కళలు కూడా కోరుకోరు అయినా సరే వీరి మంచితనాన్ని అపార్థం చేసుకొని వీరి సూ ముక్కు సూటితనాన్ని తట్టుకోలేక చాలామంది వీరిని శత్రువులుగా భావించే వ్యక్తులు ఉంటారు వీరి ఎదుగుదలను అడ్డుకోవాలని ప్రయత్నిస్తూనే ఉంటారు కానీ వారు ఎప్పటికీ వీరిపై విజయం సాధించలేరు ఈ ధనసు రాసి వారి జీవితంలో అలాగే వారి జాతకంలో వారికి ఎన్నో మంచి అలవాట్లు ఉంటాయి ముఖ్యంగా ఇతరులకు సహాయం చేసే గుణం వీరికి వెన్నతో పెట్టిన విద్య ఎవరైనా కష్టాల్లో ఉన్నారని తెలిస్తే తమకు ఉన్నంతలో సహాయం చేయడానికి వెనకడుగు వేయరు ఈ విధమైనటువంటి గొప్ప వ్యక్తిత్వం మంచి మనసు కారణంగా ధనుసు రాశి వారికి చాలామంది మంది మిత్రులు శ్రేయోభిలాసులు సంపాదించుకోగలిగారు వీరికి కష్టం వస్తే ఆదుకోవడానికి పది మంది ముందుకు వస్తారు అంటే వీరి సంపాదన అలాగే ధనుసు రాశిలో పుట్టిన వ్యక్తులు చాలా స్వతంత్రమైన అభిప్రాయాలను కలవారుగా ఉంటారు ఒకరి కింద పని చేయడానికి ఒకరి మాటను తలొగ్గడానికి ఇష్టపడరు సొంతంగా ఏదైనా సాధించాలనే తపన ఎక్కువగా ఉంటుంది ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు బంధాలను అనుబంధాలను స్నేహానికి అధికమైన ప్రాధాన్యతను ఇస్తారు ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా వీరు తమ శ్రేయస్సును కోరే వారిని కూడా అధికంగానే సంపాదించుకోగలుగుతారు వారు వీరికి రక్షణ కవచంలా ఉంటారు వీరి దగ్గర అబద్ధాలు చెబితే వీరికి అస్సలు నచ్చదు నిజాయితీని ఎక్కువగా ఇష్టపడతారు ఇతరులు చెప్పే విషయాల్లోని నిజ నిజానులు ఏమిటి అనే విషయాన్ని చాలా త్వరగా సులభంగా గ్రహించగలుగుతారు వీరిని మోసం చేయడం అంత తేలికైన విషయం కాదు ఈ విధంగా మంచి మనసత్వం సహాయం చేసే గుణం నిజాయితీ వల్ల వీరిని అందరూ ఇష్టపడడం చూసి కొంతమంది చెడు మనసత్వం ఉన్న వ్యక్తులు మాత్రం ఈ ధనుసు రాశి వారిని చూసి వారవలేకపోతారు వీరిపై కుళ్ళు కుతంత్రాలు అసూయ వంటివి పెంచుకుంటారు ఆ అసూయ కారణంగానే అనేక రకాల కుట్రలు పనుతారు వీరిని ఆర్థికంగా దెబ్బతీయడానికి లేదా సమాజంలో వీరి పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కొంతమంది వ్యక్తులు నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటారు కానీ వారి ప్రయత్నాలు ఫలించవు ఎందుకంటే ఈ ధనుసు రాశి వారు తమ అపారమైన తెలివితేటలతో గురుబలంతో ఆ సమస్యల నుండి ఆ కుట్రల నుండి చాలా సులభంగా తప్పించుకోగలుగుతారు దైవానుగ్రహం వీరికి ఎల్లప్పుడూ అండగా ఉంటుంది అదే వీరిని కాపాడుతుంది ధనుస్సు రాశి వారికి శుభవార్తలు ఇక విషయానికి వస్తే జూన్ ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో మీ జీవితంలోకి రాబోయే ఆ మూడు శుభవార్తలు ఏంటో చూద్దాం గ్రహాల సంచారం మీకు అత్యంత అనుకూలంగా మారబోతుంది ముఖ్యంగా మిథున రాశిలో సూర్యుడి సంచారం ధనుసు రాశి వారికి అద్భుతమైన శుభ ఫలితాలను ఇవ్వబోతుంది సూర్య భగవానుడు మీ రాశికి ఏడవ ఇంట అంటే కలత్ర స్థానం భాగస్వామ్య స్థానంలోకి సంచరించనున్న మొదటి శుభవార్త ఈ సంచారం వల్ల మీకు మొదటి శుభవార్త వైవాహిక జీవితం మరియు బంధుత్వాలకు సంబంధించింది మీ వైవాహిక జీవితంలో ఇప్పటి వరకు ఉన్న కలహాలు మనస్పర్ధలు తొలగిపోయి మాధుర్యం వెల్లవిరుస్తుంది మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింత దృఢపడుతుంది ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు సఫల కృత్యమవుతాయి ఇది మీ ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది రెండవ శుభవార్త ఇక రెండవ శుభవార్త అతిపెద్ద శుభవార్త మీ వృత్తి వ్యాపార ఆర్థిక జీవితానికి సంబంధించింది భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి ఇది ఒక సువర్ణ అవకాశం మీ భాగస్వామ్యులతో ఉన్న విభదాలు తొలగిపోయే వ్యాపారం లాభాలు బాట పడుతుంది కొత్త వ్యాపార ఒప్పందాలు మీకు అత్యంత లాభదాయకంగా ఉంటాయి విదేశాలలో వ్యాపారం వారి కళలు నెరవేరుతాయి ఉద్యోగస్తులకు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న పదోన్నతి లభిస్తుంది జీతం పెరుగుతుంది కోరుకున్న చోటికి బదిలీ కూడా జరగవచ్చు మూడవ శుభవార్త మూడవ అత్యంత ముఖ్యమైన శుభవార్త ఆకస్మిక ధన లాభం మీరు ఊహించని మార్గాల ద్వారా నుండి మీకు డబ్బు అనేది చేతికి అందుతుంది పెట్టిన పెట్టుబడులు రెట్టింపు లాభాలను ఇస్తాయి షేర్ మార్కెట్ వంటి వాటిలో భారీగా లాభపడతారు అంతేకాదు పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాలు పరిష్కారమై మీకు రావాల్సిన వాటా మీకు దక్కుతుంది నాలుగు మూలల ద్వారా కూడా అదృష్టవరించే అవకాశం బలంగా ఉన్నాయి ఈ విధంగా డబ్బుకు సంబంధించిన అన్ని చింతలు తీరిపోయి ఆర్థికంగా స్థిరపడతారు ఉద్యోగములో ఉన్నత పదవులు లభిస్తాయి వృత్తి వ్యాపారాలు బిజీగా సాగిపోతాయి సంతాన యోగం కూడా కలుగుతుంది పిల్లలు ఘన విజయాలు సాధిస్తారు పని చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది వచ్చే విజయం దాని కదే మిమ్మల్ని వివరిస్తుంది అంటే ఫలితం గురించి ఎక్కువగా ఆలోచించకుండా మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తిస్తే చాలు ఆ భగవంతుడు మీకు ఇవ్వాల్సిన విజయాన్ని ఖచ్చితంగా ఇస్తాడు ఈ విధంగా ధనుసు రాశి వారు చేసేటువంటి ప్రతి పనిలో కూడా వారు ఊహించినటువంటి విజయాలను సొంతం చేసుకుంటారని నిస్సందేహంగా చెప్పుకోవచ్చు ఈ శుభ ఫలితాలు మరింతగా పెరగడానికి మీరు కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయడం చాలా ముఖ్యం గురుగ్రహ సంబంధిత పరిహారాల్లో ధనుసు రాశి వారికి అధిపతి బృహస్పతి అంటే గురువు ప్రతి గురువారం గురువుకు ప్రీతికరమైన రోజు ఈ రోజు పసుపు రంగు దుస్తులు ధరించడానికి ప్రయత్నించండి తలస్నానం చేసి దగ్గరలో ఉన్న శ్రీ దత్తాత్రేయ స్వామి సాయిబాబా గుడికి లేదా నవగ్రహ ఆలయానికి వెళ్ళి గురు భగవానుడికి ప్రదక్షిణలు చేయండి విద్యం దానం గురువారం రోజున నానబెట్టిన శనగలను కొద్దిగా బెల్లాన్ని కలిపి ఆవుకు తినిపించండి ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం వీలు కాకపోతే పేదవారికి లేదా పండితులకు శనగలు పసుపు వస్త్రాలు పసుపు పుస్తకాలు వంటివి దానం చేయండి తిలకం ప్రతిరోజు ముఖ్యంగా గురువారం నాడు పసుపు లేదా కుంకుమ పువ్వుతో నుదుటిపై తిలకం ధరించండి ఇది మీలో సానుకూలత శక్తిని ఆకర్షణను పెంచుతుంది మంత్ర జపం ఓం రోం బృహస్పతి నమ అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కుటుంబంలో సంతోషం వెలువరుస్తుంది గౌరవం గురువుల పెద్దలను పండితులను గౌరవించడం వల్ల బృహస్పతి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది సూర్య నమస్కారం అలాగే ప్రస్తుతం సూర్య సంచారం మీకు అనుకూలంగా ఉన్నందున రాబోయే నెల రోజుల పాటు ప్రతి ఉదయాన్నే సూర్య భగవానుడికి ఆద్యం సమర్పించండి అంటే ఒక రాగి చెంబులో నీళ్లు కొద్దిగా బెల్లం ఎర్రటి పువ్వు వేసి సూర్యునికి నమస్కరిస్తూ ఆ నీటిని సమర్పించాలి దీనివల్ల ఆరోగ్యం ఐశ్వర్యం కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి హనుమాన్ చాలీసా ప్రతి మంగళవారం లేదా శనివారం నాడు హనుమాన్ చాలీసా పాటించండి ఆంజనేయ స్వామి దయ ఉంటే మీకు ఎలాంటి నరదృష్టి నరఘోష శత్రు భయం ఉండదు ఆయన మిమ్మల్ని అన్ని బదుల నుండి గట్టెక్కిస్తాడు అలాగే హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి మంగళవారం హనుమాన్ దేవాలయానికి సందర్శించి సింధూరం సమర్పించాలి విష్ణు దేవాలయం గురువారం విష్ణు దేవాలయం సందర్శించి నైవేద్యం సమర్పించాలి అలాగే ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది శ్రీ విష్ణు సహస్రనామం ప్రతిరోజు లేదా కనీసం ప్రతి గురువారం శనివారం నాడు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వినండి లేదా పాటించండి ఇది మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను తొలగించి ధనధాన్యాలను వృద్ధి చేస్తుంది తులసి పూజ మీ ఇంట్లో తులసి కోట ఉంటే ప్రతిరోజు స్నానం చేశాక తులసి మొక్కకు నీరు పోసి ప్రదక్షిణం చేయండి నమస్కరించుకోండి శ్రీ మహాలక్ష్మి అనుగ్రహాన్ని కూడా ప్రసాదిస్తుంది మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇక్కడ చెప్పబడిన ఫలితాలు పరిహారాలు అన్నీ కూడా గ్రహ సంచారాల ఆధారంగా చెప్పబడిన సాధారణమైనవి మీ వ్యక్తిగత జనమాంత జాతకంలో గ్రహాల స్థానాలు ప్రస్తుతం నడుస్తున్న దశలు అంతర్దశలు ఆధారంగా ఫలితాలలో కొన్ని మార్పులు ఉండవచ్చు అందువల్ల మీకు వీలైతే ఒకసారి మీ వ్యక్తిగత జాతకం మేరకు నిర్దిష్టమైన పరిహారాలు చేసుకోవడం అనేది ఇంకా మీకు శ్రేయస్కారం అది మీకు మరింత బలమైన ఖచ్చితమైన ఫలితాలను అందిస్తుంది ఇక ఈ ధనుస్సు రాశి వారి గురించి అద్భుతమైన వ్యక్తిత్వం గురించి వారికి జూన్ ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తేదీల తర్వాత రాబోయే అదృష్టం గురించి వివరంగా తెలుసుకున్నారు కదా ఈ సమాచారం విన్న తర్వాత మీలో ఖచ్చితంగా ఒక కొత్త ఉత్సాహం ఒక పాజిటివ్ శక్తి నిండి ఉంటుందని మేము ఆశిస్తున్నాము ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి